తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి ఫుల్ జోష్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ అదే రెట్టింపు ఉత్సాహంతో ఆ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నాయకులు, కార్యకర్తలు, ఓటర్లు ఉత్సాహంగా పాల్గొని కాంగ్రెస్కి అత్యధిక మెజార్టీ తెచ్చే విధంగా కష్టపడ్డారని చెప్పేసి సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ అన్నారు. అదే తరహాలో కాంగ్రెస్ పార్టీలో సత్తుపల్లి నియోజకవర్గానికి సంబంధించి చేరికల విషయంలో కార్యకర్తల అభిప్రాయమే ప్రధానంగా తీసుకొని వారి అభిప్రాయం మేరకే పార్టీలో చేరికలు ఉంటాయని చెప్పేసి స్పష్టం చేశారు డాక్టర్ దయానంద్ గారు. దీనికి సంబంధించి సత్తుపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
సమావేశం పార్లమెంటు ఎలక్షన్లు విజయవంతంగా నిర్వహించడానికి మాతో పాటు అహర్నిశలు కష్టపడిన మా కాంగ్రెస్ మండల నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, మాతో సహకరించిన సిపిఐ, సిపిఎం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే తెలుగుదేశం వాళ్ళకి కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేయడం కోసం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ మహాయజ్ఞంలో మాతో పాటు పాలు పంచుకున్నందుకు మరి అందరికీ కృతజ్ఞతలు. విజయవంతంగా ఈ ఎన్నికలని సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయడం జరిగింది. మరి మన సత్తుపల్లి నియోజకవర్గంలో 2,43,000 ఓట్లు ఉన్నాయి. అందులో మనకి 1,96,000 ఓట్లు పోలైనాయి. ఓవరాల్గా చూస్తే మనకి 80.4% మనకి పోలైంది కనుక ఇది మంచి పోలింగ్ శాతమే. ఇది మీరందరూ కూడా ఎంతో ప్రెస్టీజియస్గా తీసుకొని ప్రతి ఒక్క ఓటర్ని మొబిలైజ్ చేసి మరి పోలింగ్ బూత్లకు తీసుకొచ్చి మీరు ఓట్లు వేయించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ ఎన్నికలు చూస్తే ఇది మన ఈ 4 నెలల పనితీరుకు అద్దం పడుతుంది. మరి ఇందులో మన ఓటర్లకు కూడా ఇదే విజ్ఞప్తి చేశాము. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ వచ్చిన మొట్టమొదటి ఎలక్షన్స్ కనుక ఇవి మన పనితీరుకి, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలకి కూడా ప్రజల నుంచి అనూహ్య స్పందన ఉంది. అందువల్లనే ప్రజలు ఇంత మండుటెండల్లో సైతం పోలింగ్ బూత్లకు వచ్చి మనకు మద్దతుగా ఓట్లేసి మనల్ని ఆశీర్వదించారు. అందుకే పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై కాంగ్రెస్.